అయోధ్య ధామ్ కి జై. బోలో దశరథ కౌసల్య సుమిత్ర కైకమ్మ కి జై. బోలో లక్ష్మణ భరత శత్రుఘ్నర్ కి జై. బోలో పవనసుత వీర హనుమాన్ కి జై. ఇప్పుడు మనం ఏ ఆస్థానంలో ఉన్నాము అంటే అయోధ్య మా నగరంలో ఉన్నాము. ఒకసారి ఆలయానికి కోయిలకి రాగానే అని అరగంట సేపు ఇట్లానే ఉన్నా నేనైతే. ఎందుకు అంటే అంత అద్భుతంగా పిఎం మోదీ గారు తలుచుకుంటే సాధ్యము కానిది అంటూ ఏదీ లేదన్నమాట. అంత అద్భుతంగా ఇంత కట్టడాలు అసలు మనం ఎక్కడా చూడల. నిజంగా రామచంద్రుడు రాజా. అయోధ్య నగరంలో ఇక్ష్వాకు, మాంధాత, అంబరీష, కట్వాంగ, దిలీపన్, ఖకుత్స్థన్, అదేవిధంగా అజమహారాజన్, అసమంజస్, అంశుమాన్, భాగీరథన్, ఇలా ఎంతో మంది రాజులు. 35వ రాజు మన రామచంద్రుడు అన్నమాట. అలా 35 రాజులు పరిపాలించిన రాజ్యం అయోధ్య మా నగరం. కనుక మన రామచంద్రుడికి ఇప్పటి వరకు ఒక చిన్ని టెంట్లో వేంచేస్తున్నాడు మన రామలల్ల. అలాంటి రామచంద్రుడికి ఇంత అద్భుతమైన ఆలయం. నిజంగా రామ దర్బార్ అంటే రామ దర్బారే అన్నమాట. నభూతో నభవిష్యత్. మన కళ్ళు ఉన్నందుకు ప్రయోజనం, రామచంద్రుడికి రామలల్లాని సేవించడం నేత్రాలు ఉన్నందుకు ప్రయోజనం. అందులో మేము సాయంత్రం సమయంలో వచ్చాము, అంత లైటింగ్ అన్నమాట. మనకి ఇలా స్టెప్స్ ఉంటాయి, పైన చూస్తే 5 ప్రాకారాలుగా ఉంటాయి. రామలల్లాని సేవించి బయటకు వచ్చిన తర్వాత చుట్టూత దర్శిస్తే అద్భుతమైన రామాయణము. మన రామచంద్రుడు సూర్యవంశంలో అవతరించాడు, అందుకుగా సూర్యుని వేంచేసి ఉన్నాడు. సూర్యవంశ తిలకుడు కదా రామచంద్రుడు. ఇక రామలల్లా గురించి చెప్పాలి అంటే మన నాలుక సరిపోదు, నోరు సరిపోదు, మాటలు సరిపోవన్నమాట. గ్రీన్ కలర్ వస్త్రాన్ని ధరించాడు, అద్భుతమైన తిరువడిగల్, బంగారు మరి రాజు కదా, బంగారు కంకణాలు, అందమైన కిరీటము, నల్లని బుగ్గలు, అనేక ఆభరణాలు, ఒక ధనస్సును ధరించి ఒక బాణాన్ని ధరించి అద్భుతంగా నవ్వుతూ వేంచేస్తున్నాడు మన రామ లల్ల. కనుక ఇప్పటి వరకు అయోధ్య మా నగరాన్ని దర్శించకపోతే, రామ లల్లాని చూడకపోతే వెంటనే అయోధ్యకు వచ్చేసేయండి, మన రామ లల్లాని దర్శించండి. అంత అద్భుతంగా ఉంది సన్నిధానం. సన్నిధానం ఒక ఎత్తు అయితే లోపల రామచంద్రుడు ఇంకా అద్భుతం అన్నమాట. రెండు కళ్ళు సరిపోవు. నిజంగా మనము యూపీలోనే ఉన్నామా, వైకుంఠంలో ఉన్నామా, అయోధ్యలో ఉన్నామా, ఆ అపరాజిత త్రిభాద్విభూతి అయిన శ్రీవైకుంఠంలో ఉన్నామా? అంత అద్భుతంగా ఉంది అయోధ్య మా నగరం. జై బోలో రామలల్లాకి జై, బోలో దశరథ మహారాజ్ కి జై, బోలో వాల్మీకి మహర్షికి జై, బోలో పిఎం మోదీజీకి జై.